అందరికీ నమస్కారం. Welcome to SRK news. Kovvur మండలం దేచెర్ల గ్రామంలో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా జీడి మామిడి, మామిడి మొక్కలు నాటే కార్యక్రమాన్ని మంగళవారం ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు ప్రారంభించారు. ఎమ్మెల్యే స్వయంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సన్న, చిన్నకారు రైతులకు ప్రతి ఎకరానికి ఎన్ఆర్ఈజీఎస్ హార్టికల్చర్ ద్వారా 60 మొక్కలు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రంగారావు, కూటమి నాయకులు, ప్రభుత్వ అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఎన్ఆర్ఈజిఎస్ వారు హార్టికల్చర్ సిస్టమ్ ఏదంతో దాన్ని ఎవరైతే సన్న చిన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎకరానికి 60 మొక్కలు చెప్పని జీడి మామిడి, మామిడి, ఇతర జామ, ఇతర పంటలు ఏవైతే ఉన్నాయో అది వేసుకునేటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి వచ్చేసరికి 30 నుంచి 40 వేల రూపాయలు కూడా ప్రభుత్వం వాళ్ళకి హెచ్చించి ఈ యొక్క మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఎన్ఆర్ఈఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మోదీ గారి సహకారంతో ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రామ్స్కి కొవ్వూరు నియోజకవర్గం, కొవ్వూరు మండలం దేచర్ల గ్రామంలో ఈరోజు అంగరంగ వైభవంగా మహిళలు ఎవరైతే ఎన్ఆర్జీఎస్లో పనిచేస్తున్నటువంటి ఉపాధి కూలీలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజుని ఈ గ్రామంలో ఈ మొక్కలు నాటేటువంటి కార్యక్రమం తీసుకున్నారు. ఈ గ్రామంలోనే కాకుండా మన కొవ్వూరు నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ అన్ని చోట్ల కూడా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం చేయూతనివ్వాలి. వారు మొక్కలు నాటుకుని దాని మీద ఫలసాయం వచ్చేదాన్ని పొందాలంటే వారు ఖర్చు పెట్టుకుని చేసుకోలేరు కాబట్టి వారు సహకారం అందించాలన్న ఆలోచనతో ఇవాళ ఈ యొక్క పంట మొక్కలు యొక్క కార్యక్రమాన్ని, మొక్కల కార్యక్రమాన్ని తీసుకుని పెంపకం చేయాలనే ఆలోచనతో ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి సన్నా సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. లోకల్గా ఉన్నటువంటి మీ ఏపీఓస్ని కానీ ఎండిఓ గారిని కానీ కలిస్తే కనుక ఖచ్చితంగా మీకు దీనికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ ఇచ్చి మీకు మొక్కలు ఉచితంగా మీకు అందరికీ కూడా మొక్కలు ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంది. మన నియోజకవర్గంలో ఉన్నటువంటి సన్నా చిన్నకారు రైతులందరూ కూడా దీన్ని ఉపయోగించుకుని మీ పంట పొలాల్లో ఈ మొక్కలన్నీ కూడా ఇవాళ, ఎందుకంటే మామిడి మొక్కలు కానీ, జీడిమామిడి మొక్కలు కానీ, లేకపోతే కొబ్బరి కానీ, లేకపోతే ఏదైతే జామ మొక్కలు కానీ, ఇవైతే ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా పంట మొక్కలు. పంట మనం ఏదైతే పంట చెట్ల నుంచి కాయలు వచ్చి దీని మీద ఆదాయం పొందేటువంటి మొక్కలు ఏవవుతున్నాయో అన్నింటినీ కూడా మీకు ఉచితంగా సరఫరా చేస్తుంది. కాబట్టి ఈ యొక్క ఉపయోగాన్ని మన నియోజకవర్గంలో ఉండే సన్న చిన్నకారు రైతులందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.